ఓకే, సో ఈ రౌండ్ లో మీరు గెలిచారు సుధీర్ గారు, congratulation.
Thank you so much.
ఇప్పుడు మీరు విన్నర్స్ కాబట్టి మీరు టాస్క్ ఇస్తారు రష్మి గారికి.
రెడీ. నేను చెప్పిన cinema dialogues as it is మళ్ళీ నన్ను రిపీట్ చేయమని అడగకుండా ఫస్ట్ టేక్ లో ఎలాగైతే చెప్పానో అలాగే తను చెప్పాలి.
హిందీ డైలాగ్ ఆవిడ చెప్పకపోవడం ఏంటండి?
హిందీ కాదు, తెలుగులో డైలాగ్ నేను చెప్పిన dance చేసి చెప్పాలి.
I accept the challenge.
అదే అదే.
ఏ నేను ఉన్నా కదా, నువ్వు టెన్షన్ పడకు, మొత్తం నేను చూసుకుంటా.
చూసుకో భయ్యా, అన్ని నువ్వే చూసుకో. I love you నువ్వే చూసుకో, ఈ టాస్కులు అన్ని నువ్వే చూసుకో. ఇంక మేము ఎందుకు ఇక్కడ?
అర్థం చేసుకో, నేను ఎవరికి సపోర్ట్ చేస్తాను, నీకు అర్థం కావట్లే.
ఇలాగ ఓకే, లాస్ట్ రోజు కూడా నువ్వే ప్రపోజ్ చేసుకో, లాస్ట్ వీక్ కూడా. ఓకే రెడీ. ఫస్ట్ అన్న మెగాస్టార్ గారితో స్టార్ట్ చేద్దాం. ఒరే వీరశంకర్ రెడ్డి,
టిన్ టిన్ టడడా టిన్ టిన్ టడడా.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. చెప్పు.
ఒరే వీరశంకర్ రెడ్డి, సంథింగ్ సంథింగ్ కోస్తే పీక్ కోసేస్తా.
ఇది కనుక వీరశంకర్ రెడ్డి చెప్తే ఎలా ఉంటుందంటే అతను అవునా ఎప్పుడు కోస్తా అన్నట్టు వెళ్ళిపోతాడు తెలుసా. నేను ప్రాంప్టింగ్ నేను చెప్తా కదా, నువ్వేం టెన్షన్ పడకు.
ఓకే డన్, టేక్ చెప్పు.
యాక్షన్.
ఒరే శివశంకర్ రెడ్డి.
అమ్మో అమ్మో, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు?
ఆయన వేరమ్మా, ఆయన ఆధార్ కార్డు తెచ్చుకోలేదు, ఆయన వేరు. ఇవాళకి మాత్రం వీరశంకర్ రెడ్డిని తిట్టు.
Okay okay, prompting.
Action. ఒరే వీరశంకర్ రెడ్డి, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఒరే వీరశంకర్ రెడ్డి, మొక్కే కానీ పీకేస్తే పీక కోస్తా.
చిరంజీవి గారు చెప్పారు పీక కోస్తా ఏంటి అదేంటి పీక కోస్తా అలా చెప్పారు ఆయన.
కోస్తా
అలా చెప్పాలి.
ఏ ఈజీ ఈజీ ఉండబ్బా.
ఈజీ. ఓకే ఈసారి easy, single line. Okay Balayya Babu గారు, నేను ఇంటికి వచ్చా, నేను అట్టింటికి వచ్చా, నీ బూతులు తెలిసి నిజంగా మేసమైతే నీ అమ్మని రాయలసీమ గడ్డ బేకర్ ఉంటే నువ్వు కట్టింది బోల్తాడైతే రారా చూసుకుందాం.
నీ ప్రతాపమా నా ప్రతాపమా?
పిచ్చివాడా, ఈ డైలాగ్ చెప్తా అనుకుంటున్నావు నువ్వు.
Okay ready. ఏ లేనిపోని సోది ఎందుకు చెప్పండి తొందరగా.
రెడీ, నువ్వు చెప్పు.
చెప్పు.
నీ ఇంటికి వచ్చా, నీ నట్టింటికి వచ్చా,
మీ ఇంటికి వచ్చా, మీరు అట్టింటికి ఎవరింటికి?
నీ నట్టింటికి.
మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా.
నీ మూతి మీద తెరిచింది నిజంగా మీసమే అయితే,
మీ మూతి మీద మెరిసింది నిజంగా మీసం అయితే,
మీ అమ్మ నేను రాయలసీమ గడ్డపై కనుంటే,
నీ అమ్మ నీకు రాయలసీమ గడ్డి తిని పెంచుంటే,
నువ్వు కట్టింది మొలతాడే అయితే,
నువ్వు కట్టింది ములతాడి అయితే,
రారా చూసుకుందాం.
రారా చూసుకుందాం.
నన్ను పిలుస్తావేంటమ్మా? ఆయన ఉడక చెప్పమంటే రారా చూసుకుందాం.
రారా చూసుకుందాం.
నీ ప్రతాపమా నా ప్రతాపమా?
నీ ప్రతాపమ్మా నా ప్రతాపమ్మా?
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. కమాన్
చూడు బేబీ, అతిగా ఆశపడే మొగాడు, అతిగా ఆవేశపడే ఆడది బాగుపడిన చరిత్రలో లేదు. నా దారే రహదారి. Better don't come in my way.
Attack.
చెప్పు, అప్పుడు అటాక్ చేస్తా.
ఓరి నీ చెప్పు చెప్పు, ఇంకేంది టాస్క్? నీకు టాస్క్ ఇచ్చి నేనే చెయ్యాలి, నాకు టాస్క్ ఇస్తే నేనే చెయ్యాలి.
మరి నువ్వు ఎందుకు ఇస్తున్నావు టాస్క్, ఎందుకు చేస్తున్నావు?
చెయ్యి, నువ్వు చెయ్యి మరి.
ఏంటి మళ్ళీ చెప్పు.
ఇప్పుడు నేను ఇంకో మంచి టాస్క్ ఇస్తాను మీ ఇద్దరికి. నేను thank you అంటాను, మీరు నడుచుకుంటే మీ ప్లేస్ లో కూర్చుంటారు.
It's okay, it's okay.
Better భయ్యా ఇది.
Okay, so second round finish అయిన తర్వాత సుధీర్ మీ టీం దగ్గర ఉంది 14 lakh rupees
Thank you.
and Rashmi you're leading 17 lakh rupees.